అనంతపురం జిల్లా లేపాక్షిలోని వీరభద్రస్వామిని దర్శించుకున్నారు ప్రధాని మోదీ. నలభై ఐదు నిమిషాల పాటు ఆలయంలో గడిపారు పీఎం. తోలుబొమ్మలాటతో పాటు శ్రీరామ భజన కార్యక్రమాన్ని వీక్షించారు. లేపాక్షి నుంచి మరి కాసేపట్లోనే శ్రీ సత్యసాయి జిల్లాలోని పాలసముద్రం వెళ్లబోతున్నారు మోదీ. అక్కడ నిర్మించిన నాసిక్ క్యాంపస్ ను నాసిన్ క్యాంపస్ ను ప్రారంభిస్తారు. ఐఏఎస్, ఐపీఎస్లకు ముసోరీలో శిక్షణా కేంద్రం ఉన్నట్టుగానే ఐఆర్ఎస్ల ట్రైనింగ్ కు హర్యానాలో నాసిన్ కేంద్రం ఉంది. ఇప్పుడు దేశంలో రెండో నాసిన్ కేంద్రాన్ని సత్యసాయి జిల్లాలో ఏర్పాటు చేసింది కేంద్రం. ఇదే అతిపెద్ద నాసిన్ కేంద్రం కూడా. హర్యానాలో ఉన్న నాసిన్ కేంద్రం కేవలం ఇరవై మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉండగా సత్యసాయి జిల్లాలో ఐదు వందల మూడు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రధాని మోదీ పర్యటనకు సంబంధించి అలాగే నాసిన్ ప్రత్యేకతలకు సంబంధించిన మరింత సమాచారం టీవీ నైన్ ప్రతినిధి నరేష్ అందిస్తారు.
మరి కాసేపట్లోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సత్యసాయి జిల్లా పాలసముద్రంలో ఉన్నటువంటి నాసిన్ కేంద్రంలో నూతనంగా నిర్మించిన భవనాల ప్రారంభోత్సవానికి రాబోతున్నారు. ఇక్కడ దాదాపు ఐదు వందల మూడు ఎకరాల విస్తీర్ణంలో పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రెండు వేల ఇరవై రెండులో ఈ నాసిన్ కేంద్ర ఏర్పాటుకు సంబంధించినటువంటి శంకుస్థాపన జరిగింది. దాదాపు పదహారు నెలల వ్యవధిలోనే ఈ భవనాల నిర్మాణం కూడా పూర్తయింది. ఇవాళ మరి కాసేపట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ నాసిన్ కేంద్రంలో ఉన్నటువంటి భవనాలను ప్రారంభించబోతున్నారు. మూడున్నరకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా గవర్నర్ నజీర్ ఇద్దరు కూడా ఆయనకి స్వాగతం పలుకుతారు. అనంతరం ఏదైతే నాసిన్ కేంద్రంలో ఉన్నటువంటి మన విజువల్స్లో చూసుకోవచ్చు ఒకసారి ఆ బిల్డింగ్స్ అవన్నీ ఉన్నాయో వాటిని ప్రారంభోత్సవం చేస్తారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. హర్యానా రాష్ట్రంలో ఇరవై మూడు ఎకరాల్లో ఉన్నటువంటి నాసిన్ కేంద్రం మొదటిది దేశంలోనే. ఇది రెండవది కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఐదు వందల మూడు ఎకరాల విస్తీర్ణం, అంటే దేశంలోనే అతిపెద్ద నాసిన్ కేంద్రం కూడా ఇదే అవటం. ఎక్కడైతే ముస్సోరీలో ఐఏఎస్ ఐపీఎస్లకు శిక్షణ ఇస్తారో అదేవిధంగా నెక్స్ట్ ఎవరైతే ఐఆర్ఎస్ అధికారులు ఉంటారో వారికి శిక్షణ ఇచ్చేందుకు గాను ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మూడున్నరకు వచ్చిన తర్వాత దాదాపు గంటన్నర పాటు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇక్కడే ఉంటారు. భవనాల ప్రారంభోత్సవం అనంతరం ఎవరైతే శిక్షణకు ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటారో వారితో ముచ్చటించడం ముఖ్యమైన అధికారులు కూడా ఉంటారు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత నేరుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టపర్తి ఎయిర్పోర్ట్ చేరుకొని అక్కడ నుంచి కేరళ కొచ్చిన్కు పయనం అవుతారంటూ కూడా సమాచారం.